Welcome to Star9 News.
Vakadu వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన కార్యవర్గ పాలక మండలి ప్రమాణ స్వీకార కార్యక్రమం వాకాడులోని వ్యవసాయ మార్కెట్ కార్యాలయంలో సోమవారం రాత్రి ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వాకాడు వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షురాలుగా దారా ప్రమీల, ఉపాధ్యక్షులుగా దువ్వూరు మధురెడ్డి, అలాగే ఎన్నికైన కమిటీ మెంబర్లకు శుభాకాంక్షలు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క కార్యకర్తకు గుర్తింపు ఉంటుందన్నారు. సంక్షేమ పథకాలలో గానీ అభివృద్ధిలో గానీ కూటమి ప్రభుత్వం శరవేగంగా ముందుకు వెళుతుందని, స్థానిక నాయకులు కూడా జరుగుతున్న సంక్షేమ పథకాలను తెలియజేయాల్సిన బాధ్యత మీపై ఉందన్నారు. ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వారికి తగిన ప్రాధాన్యత, గుర్తింపు ఉంటుందన్నారు. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ గ్రామాల్లో కష్టపడి పంచాయతీలను గెలిపించుకోవాల్సిన బాధ్యత నాయకులపై ఉందని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి శీలం కిరణ్ కుమార్, మైనారిటీ నాయకులు షేక్ జలీల్ అహ్మద్, నెల్లూరు మోహన్ రెడ్డి, పాపారెడ్డి మనోజ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జంక జంకగా ఉంది పాపం, మనందరం సహకరించాలా మన చైర్మన్ గారికి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు
ఆంధ్రప్రదేశ్ ఉత్తర్వుల మేరకు
ఉత్తర్వుల నెంబర్ 714 తేదీ 14/8/2025
ఉత్తర్వులు నంబరు 714 14/8/2025 ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ వాకాడు పాలకవర్గం చైర్పర్సన్గా నియమించినందున ఈ దినము వ్యవసాయ మార్కెట్ కమిటీ వాకాడు చైర్పర్సన్గా పదవీ బాధ్యతలు స్వీకరించున్నాను.
తేదీ వ్యవసాయ మార్కెట్.
నా యొక్క పదవీ కాలంలో మార్కెట్ల చట్టము 1966 మరియు 1969లోని నియమావళి కట్టుబడి కమిటీ అభివృద్ధికి తోడ్పడగలనని నా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Thank you.
కూడా వచ్చినందుకు మీ అందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా. అట్లాగే ఇప్పుడు ఈ మార్కెటింగ్ కమిటీ ఎస్సీ అయింది. ఎస్సీ అయిన తర్వాత ఎవరికి ఇద్దామని ఆలోచించాం. ఆలోచిస్తే నేను చెప్పేది ఒకటే, అందరికి కూడా వేదిక మీద ఉన్న వాళ్ళకి, వేదిక కింద ఉన్న వాళ్ళకి, ఎలక్షన్లో కానీ వేరే విషయాల్లో కానీ జనాలతో సంబంధం ఉండి ఎలక్షన్స్లో నిలబడినప్పుడు గెలిచేవాడే మగోడు. అట్ట కాకుండా నేనున్నాను, ఇన్ని సంవత్సరాలు ఖర్చు పెట్టుకున్నాను అంటే అది కుదరదు. నువ్వు జనాలతో ఉండేదాన్ని బట్టే నిన్ను ప్రజలు ఆశీర్వదిస్తారు. నువ్వు జనాలతో లేకుండా నేనున్నాను, నేను పాతవాడిని అంటే కాదు. నువ్వు జనాలతో ఉండాలా, పేదవాళ్ళకి పనిచేయాలా. పేదవాళ్ళకి పని చేయకుండా నీకు నువ్వు లీడర్గా ప్రకటిస్తే కుదిరే పరిస్థితి కాదు. ఆ పరిస్థితి నా దగ్గర అయితే కుదరదు. నువ్వు పనిచేయి, నాకు తెలుసు నీ సత్తా ఏందో చూసే ఈ పదవులు ఇస్తాను. ఈరోజు డైరెక్టర్గా వచ్చారు అందరూ. అందరూ కూడా పోయినసారి ఎలక్షన్స్లో గత 5 సంవత్సరాల్లో అందరూ ఇబ్బంది పడిన వాళ్ళే. చాలామంది వరకు ఇంకా కూడా కేసులు కూడా కొట్టేలే, అన్ని కేసులు ఉన్నాయి. ఎందుకంటే సురేష్ గురించి చెప్తున్నా, సురేష్ అంత కాంపిటీషన్లో కోటలో ఎంపీటీసీ గెలిచాడంటే నాయకుల సహాయ సహకారంతో మగోడు, దాంట్లో డౌట్ లే, ఎవరు చెప్పినా అది కుదిరే పని కాదు. అలాంటి కుటుంబానికి ఇచ్చా నేను. ఊరికే పరాజయమైన కుటుంబం వాళ్ళకి ఇవ్వాలా, జనాలు లేని వాళ్ళకి ఇవ్వాలా. తర్వాత వైస్ ప్రెసిడెంట్గా అనాథ నుండి తెలుగుదేశం పార్టీకి ఇక్కడ దిక్కు అన్నీ పెద్దగా ఉన్నటువంటి మా మదన్నకి ఇచ్చా. ఎందువల్లంటే ఆయనకి ఇవ్వాలా చెప్పా ఇందాక, ఆయనకి ఇది సరైన పదవి కాదు, తక్కువ పదవే, కానీ ఇక్కడ పార్టీ కోసం మానిటరింగ్ కమిటీ బాగోగు కోసం ఆయన అవసరం కాబట్టి.
చేసినటువంటి ప్రమీల గారికి, వైస్ చైర్మన్ మదన్ గారికి, అలాగే డైరెక్టర్లందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన ఎమ్మెల్యే గారు మా సోదరుడు, మా ఫ్రెండ్ కూడా, మిత్రుడు సునీల్ గారు ఏదైతే అనుకుంటే అదే చేస్తారు కదా, నిదర్శనం ఇది. ఎందుకంటే ఒక ఎస్సీ మహిళకి ఆ అమ్మాయి పేరు చెప్పిన వెంటనే అందరూ కూడా సంతోషించారు. కొంతమంది బాధ ఉంటుంది, కొంతమంది సంతోషంగా ఉంటుంది. కానీ ఆయన మనసులో ఎవరైతే కష్టపడ్డారో పార్టీ కోసం వాళ్ళకే మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు వాకాడులో ఇంత పెద్ద కార్యక్రమాన్ని చాలా బాగా బాగా చేయడం కూడా చిన్న విషయం కాదు. వాకాడులో చాలా ఆనందంగా ఈరోజు శ్రీశక్తి ప్రోగ్రాం కూడా చాలా బాగా జరిగింది. దానికి తోడ్పడిన తెలుగుదేశం కార్యకర్తలకు, పార్టీ నాయకులకు, సభ మీద ఉన్న మిత్రులకు, సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వాకాడు.
వాకాడు వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి మా గౌరవనీయులు, మా తెలుగుదేశం పార్టీ గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి, అలాగే విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఈనాటి జనరల్ బాడీకి, వేదిక ముందు ఉన్నటువంటి మా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చాలా సంతోషంగా ఉంది. ఈనాడు ఏఎంసీ చైర్మన్గా మా దారా సురేష్ సతీమణి మర్రి ప్రమీల గారు ప్రమాణ స్వీకారం చేస్తూ ఉంటే నిజంగా అన్న మా ఈ పదవి నాకు వచ్చినంత హ్యాపీగా నేనైతే ఫీల్ అవుతున్నానన్న. ఎందుకంటే సునీల్ అన్న నేను నమ్ముకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఖచ్చితంగా పదవులు అనేది అవి ఆల్రెడీ రాసి పెట్టేసి ఉంటాయి. ఎందుకంటే ఎగ్జాంపుల్, మొన్నటికి మొన్న సొసైటీ చైర్మన్లు ఎవరు ప్రపోజ్ చేయలే, చైర్మన్ల కాడి నుంచి డైరెక్టర్ల కాడి నుంచి అన్నీ కూడా ఆయన సొంతంగా ఆయన విడుదల చేశారు. దాంట్లో ప్రతి ఒక్కరూ కష్టపడిన వాళ్ళే. సో అది చూసుకొని డైరెక్టర్లు, ఏఎంసీ చైర్మన్ ఎవరు వస్తారా అని టెన్షన్గా ఉండింది. మా టెన్షన్ని పటాపంచలు చేస్తూ మా కోట మండలానికి, ముఖ్యంగా మా కోట మండలానికి మేము ఎప్పుడో విన్నాం, మాకు తెలియదు, నాకు తెలియదు, దయాకర్ రెడ్డి గారు ఉన్నారంట ఇంతకుముందు. దాని తర్వాత చైర్మన్నే కాదు.